Welcome to M K seven T V. సత్యాగ్రహ సిద్ధాంతాల్ని అందించిన మహనీయుడు జాతిపిత మహాత్మా గాంధీ అని, సత్యం, అహింస, శాంతి, సహనం, ఓర్పు అనే మార్గాల్ని ప్రపంచానికి అందించే మహోన్నత నేత మహాత్మా గాంధీ అని వక్తలు కొనియాడారు. శుక్రవారం శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించి ముందుగా ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రతినిధులు గేదెల ఇందిరా ప్రసాద్, పీజీ గుప్తా, శాసపు జోగినాయుడు, డాక్టర్ బొడ్డేపల్లి ప్రసాదరావులు మాట్లాడుతూ నేడు దిగజారుతున్న మానవీయ విలువలు పెంపొందించేందుకు మరియు గాడి తప్పుతున్న సమాజానికి అదుపులో పెట్టేందుకు గాంధీ చూపిన మార్గం అనుసరణీయమన్నారు. అహింసనే పరమావధిగా నమ్మిన గాంధీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన హత్యకి గురి కావడం భారతీయులకి తీరని విషాదాన్ని మిగిల్చిందని అన్నారు. ప్రతి భారతీయుడు పూజ్య మహాత్మా గాంధీని ప్రేమించి గౌరవించినప్పుడే ఆయనకు నిజమైన నివాళి అర్పించిన వారమవుతామని ఈ సందర్భంగా వాకర్స్ ప్రతినిధులు అన్నారు. గాంధీ చూపిన శాంతి మార్గంలో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ పయనిస్తుందని, గాంధీ పేరుతో మహాత్మా గాంధీ ఫెలోషిప్ ఏర్పాటు చేసి సామాజిక సేవలకు ప్రశంసా పత్రాలు, సత్కారాలు చేస్తుందని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా నడక సంఘాలు విస్తరించడానికి మూల కార్మికుడు మహాత్మా గాంధీ అని, నడవండి, నడిపించండి, నవభారత నిర్మాణానికి పాటుపడండి అనే నినాదాన్ని గాంధీ చూపిన మార్గంలో తెలుసుకొని వాకర్స్ సంఘాల ఆచరణలో అమలవుతున్నాయని అన్నారు. చివరగా దేశ ప్రగతికి గాంధీ మార్గం ఒక్కటే శరణ్యమని ఉద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో స్టార్ మహిళా క్లబ్ ప్రతినిధులు గేదెల లక్ష్మి, మెట్ట కళావతి, రాంబాయి, స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు సుగంధం సంజీవారావు, గుడ్ల జగ్గారావు, గుడ్ల గోపాలరావు, పి నాగేశ్వరరావు, సాయిరాం, దువ్వు కృష్ణారావు, తిరుపతిరావు, ఎన్సీసీ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Government Degree College for Men. ఈరోజు మనం ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. గాంధీ జయంతి అనేది నార్మల్ చిన్న విషయం కాదు, వర్ధంతి నార్మల్ విషయం కాదు. ఎందుకంటే ఒక మనిషి గురించి ఒక రోజు రెండు రోజులు మాట్లాడుకోవడమే గొప్ప. అలాంటిది ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఇన్నేళ్ళుగా మనం మాట్లాడుకున్నామంటే ఆయన అంత గొప్పవారు అయి ఉంటారు, ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ఒకదానికి చిహ్నంగా ఉంటారు. ఆయన మాత్రం అహింసకి, సత్యానికి నిలబడి కట్టుబడి ఉన్నారు. ఇలాంటి అవకాశం ఇచ్చిన పెద్దనీళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you.
ముందుగా ఈ గాంధీ గారి వర్ధంతి దినోత్సవం సందర్భంగా వాకర్స్, ఎంత వాకర్స్, ఎన్సిసి స్టూడెంట్స్ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలండి, ధన్యవాదాలు. అదే గాంధీ గారు మన భారతదేశానికి స్వతంత్రం తేవడానికి మూడు వెపన్స్, అహింస, సత్యము, శాంతి, ఈ మూడు వెపన్స్ ద్వారా బ్రిటిష్ గ్రామ గవర్నమెంట్కి ఎదురాడి మనకి స్వతంత్రం రావడానికి ముఖ్య కారణమయ్యారు గాంధీ గారు. అందుకే ఆయనకి దేశమంతటా ఆయనకి గౌరవిస్తూ ఆయన జాతి పితగా కూడా మన దేశం గౌరవించింది. మరి వాకర్స్ ఇంటర్నేషనల్ పుట్టిన తర్వాతను ముఖ్యంగా గాంధీ గారి నడక అన్నది ఆయనకి ప్రమే ముఖ్యం. ఆ నడక అనేది ప్రతి ఒక్కరు కూడా నడాలి గాంధీ గారిలాగా, అలాగే ఆరోగ్యమైన మహాభాగ్యవంతులు అవ్వాలనే ఉద్దేశంతో మన వాకర్స్ ఇంటర్నేషనల్ ఈ గాంధీ గారికి ఫ్లాగ్ మీదను, బ్యానర్ మీదను, అన్నిటి మీదను కూడా పెట్టి ఆయనకి గౌరవించడం జరుగుతుంది. ఇంకా అదే కాక ఎంజీఎఫ్ అని మహాత్మా గాంధీ ఫెలో అని ప్రతి వాకర్ కూడా తీసుకుంటే వాళ్ళ ఇంట్లో ఈ ఈ ఇది ఉంటుంది మేమంటూ, అది అద్భుతమైన గౌరవం. ఎందుకంటే గాంధీ గారి గౌరవం అనేది ప్రపంచమంతటుంది. అటువంటి మెమోంటో సపోజ్ మా ఇంట్లో ఉందనుకోండి, మా డెస్క్లో ఉంటే అది నాకు మా ఇంటికి కూడా గౌరవం దక్కుతుంది. ఆ విధంగా ఏంటంటే మహాత్మా గాంధీ గారి ఫెలో అనేది అది ఆ విధంగా గాంధీ గారు గౌరవించడం జరిగింది వాకర్స్ ఇంటర్నేషనల్. మరి ముఖ్యంగా మన భారతదేశం స్వతంత్రం రావడానికి ఆయన ముఖ్య కారకుడైతే, అలాగే రాజకీయంలో కూడా అన్నిటినీ ఎక్కడొక్కడ సెట్ చేసి మా భారతదేశాన్ని ఒక స్వతంత్ర దేశంగా చక్కగా ఆర్గనైజ్ చేసి మన మన చేతిలో పెట్టినటువంటి మహాత్మా గాంధీకి ఆయన వర్ధంతి అనేది జరిగింది. ఈవేళ నలభై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. కానీ వర్ధంతి వలన మన గాంధీ గారి వన పోగొట్టుకోవడం అనేది మన భారతదేశానికి చాలా విషయం, విచారకరమైన విషయం. అయితే అలాంటి జరుగుతుంటుంది కానీ అవన్నీ మనకు కాదు. మనము ఈ విధంగా ప్రతి దినము గాంధీ గారి జయంతి దినము, అలాగే ప్రతి వర్ధంతి దినం మనం చేసుకుంటే ఆయన పట్ల మనం నిజమైన దేశభక్తితో ఆయన నివాళులు అర్పించినట్టు ఉంటుంది. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన
మాస్టర్ గ్రూప్ ఫోటో ఒకటి తీసుకో.
బుద్ధుని యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పినటువంటి మహానుభావుడు మన
మరి అన్నాను మరి నువ్వు చెప్పలేదు.
మా గురువు అని మేమేదో చెప్తాము.
మహాత్మా గాంధీ యొక్క వర్ధంతి సందర్భంగా స్టార్ వాకర్స్ క్లబ్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషించదగ్గ విషయము. ఇటువంటి కార్యక్రమాలు దేనికంటే మన గొప్పత నాయకుల గొప్పతనాన్ని భవిష్యత్ తరానికి తెలియజేయడానికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు ఇవి. మనం ఈ ఇటువంటి మహానుభావుడు అంటే సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, మన జాతి పిత.
అన్న ఏమంటారా నేను.
ఆయన సౌత్ ఆఫ్రికాలో.
వనితా వాకర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ముఖ్యంగా ప్రపంచానికి శాంతి సందేశం ఇచ్చి భారతదేశానికి ప్రపంచంలో గుర్తింపు తెచ్చిన మహానుభావుడు గాంధీ. అట్లాంటి ప్రపంచ దేశాలు భారతదేశం వస్తే మొట్టమొదటి ఢిల్లీలో దిగి గాంధీని పట్టుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు గాంధీ చూపిన మార్గాన్ని ఆయన అనుసరించిన వాకర్స్ ఇంటర్నేషనల్ అనేది గాంధీ తాలూకు ఎంబ్లంతోనే పుట్టింది. గాంధీ గారి తాలూకా ఫిలాసఫీ వాకర్స్ ఇంటర్నేషనల్ ఉంది. అందువల్ల ఆయన జయంతి వేడుకలు ఎట్లా చేస్తున్నామో వర్ధంతి కూడా ఇవాళ జరుపుకోవాల్సి వచ్చింది. కాబట్టి వర్ధంతి వేడుకల్లో పాల్గొన్న పెద్దలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గాంధీ మార్గమే ప్రజల తరానికి అనుసరణీయమైన విషయాన్ని మనం ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఆ విధానం ద్వారా ఇప్పటికే వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ మన స్టార్ వాకర్స్ అయితేనేమి, స్టార్ వనితా వాకర్స్ అయితేనేమి మంచి మంచి సమాజ సేవా కార్యక్రమం చేస్తున్నాం. భవిష్యత్తులో ఇదే వరవడి కంటిన్యూ చేసి ఈ గాంధీ ఫిలాసఫీ మాత్రం మరింత విస్తృత స్థాయిలో ప్రచారం కల్పించాలని మనసావాచ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు ప్రసంగాలు ఎక్కువ ఉండవు. గుప్తా గారు ఒక నిమిషం, ఇందిరాప్రసాద్ రెండు నిమిషాలు మాత్రమే క్లోజ్ చేసి.
మహాత్మా గాంధీ వర్ధంతి నివాళులర్పించుటకు ఇక్కడికి విచ్చేసిన Star Walkers Club, Star Vanitha Walkers Club సభ్యులకు మరియు ఎన్సిసి క్యాడర్స్కి అందరికి కూడా ధన్యవాదాలు. మహాత్మా గాంధీ గారు శాంతి, అహింస, సత్యం అనే నానుడితో ఆయన భారత స్వాతంత్రాన్నే బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించి భారత స్వాతంత్రాన్ని తెప్పించారు. అందులో భాగంగా మన వాకర్స్ ఇంటర్నేషనల్ ఆయనకి ప్రత్యేక గుర్తింపు ఇచ్చారు. ఎలా అంటే ఒక అవార్డుని సృష్టించారు, మహాత్మా గాంధీ ఫెలో అని. మనం ఒక పదివేల రూపాయలు చేస్తే ఆయన పేరున మహాత్మా గాంధీ ఫెలో అనే ఒక అవార్డుని ఇచ్చారంటే మన వాకర్స్ ఇంటర్నేషనల్ ఎంత ఆయనకి ప్రాముఖ్యత ఇచ్చారో మనం అర్థం చేసుకోవాలి. ఆయన నడకతోనే స్వాతంత్రాన్ని సంపాదించారు. మన ముఖ్య ఉద్దేశం కూడా నడకే. ఈ నడిస్తే మన ఆరోగ్యాన్ని ఎంతో ఉపయోగపడుతుందని ఆయన బాటలోనే మనం కూడా నడుస్తున్నాము. అదే ఉద్దేశంతో ఆయన పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో జన్మించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఇదే రోజు జనవరి ముప్పైలో చనిపోయారు. ఆయన్ని మనం నివాళులు అర్పించుకోవడం మనకి ఎంతైనా బాధ్యత బాధ్యత ఉంది. అదే బాటలో మనం కూడా నడుస్తున్నాము. మనం కూడా నడవాలి, నడిపించాలి, అందరి ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆయన ఆదర్శంగా తీసుకొని మన జోయినాయుడు గారు చెప్పినట్టు మన బ్యానర్లో కానీ మన ఏ విషయంలో కానీ ఆయన తాలూకా ఫోటోని, ఆయనకు ఒక ఎంజిఎఫ్ అవార్డుని ఇవ్వడం మనం ఆయనకి ఇచ్చిన గౌరవం అని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
ఇటువంటి గాంధీజీనే మరి అహింస అనే విషయంలో ఈయన ముందు ఉండేవాడు. ఈయన ఉంటే ఎలాగైనా ఇది కంగాలు చేస్తాడు, ఇతను ఈ దేశాన్ని లాక్కుంటాడని ఆయన గన్తో కాల్చేశారు. అలాగే ఇటువంటిదే ఇలాగా ఒకరికొకరు ఒకరికొకరు కాల్చుకొని పోతే సత్యాగ్రహం చేసి సంపాదించిన మన దేశాన్ని మనందరం కాపాడుకోవాలి. ఇంకా ఆయన ఆయన తాలూకా ఉద్దేశాలను మనందరం నిలబెట్టాలని కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఎంత విచ్చేసిన మా సోదరుడికి, అలాగే ఇందిరాప్రసాద్ గారికి, ఇంకా అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి సంవత్సరం జయంతి అయితేనేమి, గాంధీజీ జయంతి అయితేనేమి, వర్ధంతి అయితేనేమి మనం తప్పనిసరిగా బ్రిటిష్ వాళ్ళకి ఒడికించిన వ్యక్తి గాంధీజీ. ఎంతోమంది సైనికులు అందరూ వెళ్ళారు కానీ దానిలో ఈయన మౌనంగా పోరాటం చేసిన వ్యక్తిలో ముందు గాంధీజీ గారు మనకి గుర్తొస్తారు.
అమర్ రహే, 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 అమర్ రహే.
అమర్ రహే, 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 అమర్ రహే. గాంధీజీ గారిని మనం ప్రతిరోజు గుర్తించుకోవడానికి.